ఫ్యాట్ ఎస్ అది ఎక్స్ట్రీమ్ పవిత్రత దెబ్బతీసే విధంగా కెమికల్ గీత తయారు చేసి ఇస్తారా దేవుడికి మాట్లాడరు దాని గురించి ఓకే నువ్వు సిబిఐ చెప్పింది అంటున్నారు కదా సీబీఐ చెప్పింది కదా కెమికల్స్ మిక్స్ అయినాయని కల్తీ అని చెప్పారు కదా పామాయిల్ అని చెప్పారు కదా నెయ్యి లేదని చెప్పారు కదా ఎందుకు మాట్లాడు మహాపాపం కదా ఇది ఆ మహాపాన్ని గురించి క్షమాపణ చెప్పక్కర్లేదు దేవుడికి తప్పుకు చెంపలేసుకోవాల్సిన పని లేదా మీరు ఏడు కొండలు రెండు కొండలు అంటే కాదు ఇది తప్పు అని చెప్పిన తర్వాత నేను దేవునికి మొక్కున్న నేను వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పి తిరుపతి నుంచి పాదయాత్ర చేసి ఏడు కొండలు ఎక్కి దర్శనం చేసుకొని క్షమించమని దేవుని కోరుకున్నాను మీరు చేసిన తప్పుకు నేను క్షమాపణ కోరుకున్నాను ఇప్పుడు ఎందుకు పోవరు మీరు ఏమనుకుంటున్నారు మీరు అంటే నిస్సహాయుడా వెంకటేశ్వర స్వామి మనకు నమ్మకాలు లేవా ఆ నమ్మకాన్ని వమ్ము చేయడానికి కానీ నమ్మకాన్ని దెబ్బతీయడానికి మీరు ఎవరండి హూ ఆర్ యూ అని అడుగుతున్నా నేను ఎదురుదాడి చేస్తారా మీరు ఎవరిచ్చాడు ఈ ధైర్యం నేను ఒక మాట చెప్పాను మత సామరస్యాన్ని కాపాడుతాం అదే మరి హిందూ మతం యొక్క పవిత్రతను కాపాడతాం టీటీడీలో కూడా అన్ని మతస్థులు ఉండడానికి వీలు లేదని చెప్పాను నేను ఐఎమ్ వెరీ క్లియర్ అందుకే నేను ఆ దేవునితో ఉండే అటాచ్మెంట్తో మీరు చూస్తే ఎన్టీఆర్ అన్నదానం పెడితే నేను ప్రాణదానం పెట్టాను శ్రీవారి సేవకులు తీసుకొచ్చాం ఎక్కడికక్కడ దీన్ని ప్రమోట్ చేయడానికి దేవాలయాల నిర్మాణానికి ఇంపార్టెన్స్ ఇచ్చాం ఐదు వేల దేవాలయాలు కడుతున్నాం అన్ని క్యాపిటల్స్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కడతాం ప్రపంచంలో హిందూస్ ఎక్కడ ఉంటే ఒక దేవాలయం కడతాం దేనికోసరం ఒక భక్తుడుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వెంకటేశ్వర స్వామికి సేవ చేయడానికి ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు అంతేకాని నా ఇష్ట ప్రకారం చేస్తాను ఏమైనా చేస్తానంటూ కుదరదు ఇవన్నీ నేను అడుగుతున్నా ఇక్కడ అన్నీ మీరు మీరేం కాపాడతారు చెప్పండి ఇక్కడే మీడియా పవిత్రత కాపాడరా మీరు ఎందుకు పూజ రూపంలో పూజ చేస్తున్నారు మీరు ఐ ఆస్కింగ్ దట్ ఈస్ వేర్ ఎవ్రీ పర్సన్ ఇన్ ది స్టేట్ ఇన్ ది కంట్రీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని యొక్క పవిత్రత కాపాడగలిగితే దానికి మనం ప్రయత్నం చేస్తే అదే నిజమైనటువంటి మాధవ సేవ ఈ విషయం ఏదైనా అందుకే దానికి కూడా ఏం చేయాలి చేస్తాం డెఫినెట్గా అందరూ బ్రీఫ్ చేస్తాం నేను చాలాసార్లు మాట్లాడుతూనే ఉన్నా మొన్న కూడా కలిశాను తిరుపతి కూడా కలిసి వచ్చా కంచి కామకోటికి గల కంచి కామకోటిని కలుస్తున్నాం శృంగేరిని కలుస్తున్నాం ఈవెన్ ఇంకొక ఈ వస్తే ఆల్ స్పిరిచువల్ లీడర్స్ని కలుస్తున్నాం ఆల్ రిలీజియస్ లీడర్స్ కూడా కలుస్తున్నాం నిన్న కూడా భగవత్ కూడా ఒక గంట కూర్చొని ఒక గంట రెండు గంట కూర్చొని మాట్లాడాను వారు చేసే సేవాభావాన్ని గుర్తించి ఏ విధంగా ముందు కూడా పోవడం కోసం దేశం యొక్క నేషన్ క్యారెక్టర్ ఇది ఇంపార్టెంట్ నేను అందుకే ఎన్ని మీటింగ్లో నేను చూస్తూ ఉంటారు ఎక్కడి నుంచి వచ్చిందంటే హిందూ కుటుంబ విలువలు ఎక్కడి నుంచి వచ్చింది లెగసీనే కదా ఆ లెగసీ ఎక్కడి నుంచి వచ్చింది హిందూ ధర్మం నుంచి కదా మనకందరికి వచ్చేది చిన్నప్పటి నుంచి ఏం చేయాలని మన కుటుంబంలో పెద్దలు చెప్పిన సాంప్రదాయాల ప్రకారమే కదా మీరు వేరే మతాల్లో ఉండే ఉన్నారు వాళ్ళ వాళ్ళ గౌరవాలు వాళ్ళకున్నాయి ఉన్నాయి మనం ఎందుకు చిన్నప్పుడు అనుకుంటాం పెళ్ళి అవుతానే స్వర్గంలో జరిగింది పెళ్ళి విడాకులు కూడా కరెక్ట్ కాదు అది హిందూ ధర్మం కాదా కలిసి ఉండాలి భార్య భర్త పిల్లలు ఇది హిందూ ధర్మం కాదా ఈ విలువలు ఎక్కడున్నాయి ఈ సెక్యూరిటీ ఎక్కడుంది ఫ్యామిలీ సెక్యూరిటీ ఇవన్నీ దట్ ఈజ్ వేర్ వీ డిరైవ్డ్ వీఆర్ ఫార్చునేట్ నేను ఇక్కడ చెప్పడం కాదు ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ ఇస్ చెప్తున్నాయి కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని మనం కాపాడుకుంటూ ముందుకు పోవాలి ఏమంటానంటే డెలిబరేట్గా చేసినప్పుడు ఎక్కడ వీలైతే అక్కడ చేశారు పది టెంపుల్స్ ఇక్కడ చేశారు రెండు వందల పంతొమ్మిది టెంపుల్స్ పైన దాడి చేశారు కడాన వీళ్ళు చేసిన పని దేశంలో ఉండే దేవాలయాలు కూడా వీళ్ళ అపవిత్రత అక్కడ కూడా స్ప్రెడ్ చేసే పరిస్థితికి వచ్చారు ఎందుకు మేనేజ్మెంట్లో ఉన్నారు గవర్నమెంట్లో ఉన్నారు అది డేంజర్ ఓసారి ఎవడో ఒక చిన్న ఆఫీసర్ తెలియకుండా చేస్తే వాడిపైన యాక్షన్ తీసుకుంటా పరకామణి కేసులో సెటిల్మెంట్ చేస్తారా మీరు ఏంటండి దేవుని విషయంలో దొంగతనం జరిగిందంటే మీరు సెటిల్మెంట్ చేసి ఇటీవల వస్తే దాన్ని సమర్థిస్తారు ఏముందండి అతను తీసుకున్న డబ్బులు కంటే ఎక్కువ ఇచ్చాడంట అంటే ఎంపనీ సొత్తు దొంగతనం జరిగింది ఇది తప్పు ఇది పాపం అనే నమ్మకం మీకు లేదు నమ్మకం లేదు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంటే నాకు నాకైతే అర్థం అంటే ఏమైనా మేము తిడతాం ఏమైనా మాట్లాడతాం జరిగిపోతుంది నో విలువలు నో క్యారెక్టర్ ఏదైనా చేస్తా ఎక్కడే పోతున్నాం మనం మేము ఈరోజు మీరు చూస్తున్నారు ఎక్కడ బూతులు మాట్లాడుతున్నాం మేము ఇంకా బూతులు ఏంటండి మీరు అంటే మీరు ఏమనుకుంటారు నాకైతే అర్థం కాలేదు నీ ఇష్ట ప్రకారం బూతులు అంటే మనకు ఆ బూతులు తర్వాత నా జీవితంలో ఒకటేసారి నేను కుంగిపోయాను అసెంబ్లీలో నా జీవితంలో ఎప్పుడు ఆడాలా నీళ్ళు నీళ్ళ ఫస్ట్ టైం నా లైఫ్లో నా ప్రాణం మీద కూడా నా మీద ఇరవై మూడు క్లెయిమ్ మైండ్స్ బ్లాస్ట్ చేసినప్పుడు మీరు చూడండి నా ఫోటో భయపడాల అలాంటి మైండ్ గేమ్ ఆడతారా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా మీరు ఏమనుకుంటున్నారు ఇవన్నీ ఉన్నాయి నీ తర తర్వాత మాట్లాడతాను ఇప్పుడు దేవుని విషయం మాట్లాడదాం ఇక్కడ అన్ని విషయాలు ఏం చేయాలి హ్యాండిల్ చేయాలి నేను అడిగేది ఏంటంటే ఉంది అది అంటున్నా లేదని ఎక్కడుంది చెప్పు ఆ మాస్క్ స్ట్రైట్ క్వశ్చన్ ఎక్కడుంది నీకు రహస్యంగా ఎవరిని చెప్పారా రాత్రి రాత్రిలో కలొచ్చిందా నీకు నువ్వు నమ్ముకున్న దేవుడు చెప్పాడా వాట్ ఆర్ యు టాకింగ్ కాబట్టి మర్యాదగా చెప్తే వినాలి అంతేగాని నేను నా ఇష్ట ప్రకారం ఆర్గ్యూ చేస్తాను అడ్డదుడ్డంగా అంటే కుదరదు అవన్నీ ఆల్ డాక్యుమెంట్స్ ఐఎమ్ ప్లేసింగ్ బిఫోర్ పబ్లిక్ రేపు చార్జ్ షీట్ వస్తే నేను అవి కూడా పెడతా ఎవరీ పర్సన్ ఇన్ ది స్టేట్ హాస్ టు డిస్కస్ అబౌట్ ఇట్ కండెమ్ నాట్ ఓన్లీ కండెమ్ ఇలాంటి వాళ్ళు మాత్రం క్షమించరాని నేరం మహాపాపం వీళ్ళు చేశారు ఆ మహాపాపం చేసిన వ్యక్తుల్ని పనిష్ చేసే బాధ్యత అందరిపైన ఉంది అదే మాధవ సేవ మనందరి బాధ్యత మీరే ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరే చూస్తారు ఎలాంటి పనిష్మెంట్ దేవుడు ఇస్తాడనేది మేము నిమిత్త మాత్రమే దేవుడే నడిపిస్తాడు దేవుడిని దేవుడు కాపాడుకునే శక్తి ఉంది మీరు నేను నిమిత్త మాత్రమే మా బాధితమేం చేస్తాం మీ బాధ్యత మీరు చేయండి అదే మాధవ సేవ ఇంట్లో రూములో కూర్చొని పూజ చేస్తే లాభం లేదు మీరు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంటెన్షన్ ఏంటి ఎలా వచ్చి నన్ను ఎలా వచ్చిందని కాదు ఇక్కడ మీరందరూ కృత్రిమనే ఇవన్నీ మాట్లాడుతున్నారు అది కాదు కెమికల్ కూడా పెంచేశారు చేశారు దేవుణ్ణి అపవిత్రం చేయాలి అది ఒక మిషన్ వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయాలి పవర్ ఆఫ్ గాడ్ డ్యామేజ్ తగ్గించాలి దానికి చేసిన కుట్ర ఇది ఇది మహాపాపం అదే నేను చెప్పేది ఏదో ఒకసారి తెలియకుండా చేశారు ఎవడో కింద చేశాడు పర్లేదు డెలిబరేట్గా నువ్వు నమ్ముకున్న ఈవో నువ్వు పంపించిన ఈవో ప్రీవియస్ టర్మ్ చేశారు ఈ టర్మ్ లో చేశాడు ఏం చేశాడు కోసం కక్కుర్తిపడింది కాదు డబ్బుల కోసం కక్కుర్తిపడింది కాదు ఇది డబ్బుల కోసం దీంట్లో ఒక కుట్ర ఉంది కుట్ర కోణం దాగుంది నీ మనుషుల ద్వారా దేవుణ్ణి అపవిత్రం చేయడానికి చేసినటువంటి మహాకుట్ర మహాపాపం ఆ విషయం మీరు గుర్తుపెట్టుకో కాదు బ్రదర్ నేనే ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీకు ఇచ్చాను రేపో ఇల్లుండో ఛార్జ్ షీట్ వస్తుంది యూ రీడ్ కాదు కాదు ఈ రిపోర్ట్ వరకు పెడుతున్నాం మన దగ్గర ఉండేది వాళ్ళు పంపించింది పెడుతున్నాం సిట్ రిపోర్ట్ తొందరలో వస్తుంది వాళ్ళు నెంబర్ చేయాలి నెంబర్ చేస్తారు కోర్టులు తీసుకొని వస్తుంది పబ్లిక్ డాక్యుమెంట్ చేయండి మాతో వెనకబట్ట ఏం లేదు ఎప్పటికప్పుడు ఇష్యూస్ని టేకప్ చేసి ముందుకెళ్తున్నాం ఇప్పుడు మాధవ్ గారు పార్టీ మేము మా మంత్రి గారు ఉన్నారు సత్య గారు మేమందరం కలిసే ఇవన్నీ వర్కౌట్ చేస్తారో మొన్న కూడా సత్య గారు వీళ్ళంతా కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు ఆల్ ఇష్యూస్లో పోతున్నాం ఇప్పుడిప్పుడు రిపోర్ట్ వచ్చింది మొన్నే వచ్చింది కాబట్టి మేము పార్టీలు కూర్చో అమ్మ అంటే మూడు పార్టీలు మేము అనుకోలేదు కదా అంతలో కోర్టు కోర్టుకు పోవడం సిబిఐ రావడం ఇవన్నీ వచ్చాయి కదా ఎక్కువ మాట్లాడలేం కదా లేదు మా ఎజెండా మీకు అర్థం కాలేదు అందరూ భారతీయులందరూ సమానం ఆ విధంగా ఆ యొక్క ఆలోచనతో ముందుకెళ్తున్నాం వాళ్ళు వాళ్ళు కూడా ఆ విధంగా వాళ్ళు చూస్తే బీజేపీ కానీ అందరం కూడా బీజేపీ కూడా భారతీయులందరం కూడా ఒకటిగానే చూస్తూ ఉంటారు నేను కూడా మొన్న మాట్లాడినప్పుడు భగవత్ గారు మాట్లాడినప్పుడు ఒకటే వి వీఆర్ వెరీ క్లియర్ వీ హ్యాడ్ టు బిల్డ్ నేషనల్ క్యారెక్టర్ బిల్డింగ్ ఏంటి కొద్దిలే నీకు దేవుడి మీద నమ్ముకోవాలి కదా నీకు నీకెందుకంటే